వైద్య వ్యవస్థను పటిష్టం చేసేందుకే ప్రభుత్వం బదిలీలు చేసిందని వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహ అన్నారు. ఉస్మానియా ఆసుపత్రి నిర్మాణం కోసం నిధులు మంజూరు చేసిన ఘనత కాంగ్రెస్కే దక్కిందని ఆయన అన్నారు. ఉస్మానియా వైద్య కళాశాలలో హాస్టల్ భవనానికి మంత్రులు దామోదర్ రాజనర్సింహ, పొన్నం ప్రభాకర్ శంకుస్థాపన చేశారు. ముప్పై రెండు ఎకరాలలో అత్యాధునిక సౌకర్యాలతో ఉస్మానియా ఆసుపత్రి నిర్మాణం కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతోందన్నారు. గత ప్రభుత్వం పదేళ్లు చేయలేనివి మేము ఇప్పుడు చేసి చూపిస్తామని దామోదర్ రాజనర్సింహ తెలిపారు.
ప్రత్యేకంగా మీ జూడా నాయకత్వానికి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఓపికతోటి, సహనంతోటి ప్రతిసారి వచ్చి, సార్ మేము నోటీస్ ఇస్తున్నాము, మాకు స్ట్రైక్ పోవాలని మాకు ఇష్టం లేదు, కానీ మాకు గత్యంతరం లేదు, తప్పుత లేదు, మేము స్ట్రైక్ పోవాలి, మా ఈ డిమాండ్స్ ఒకసారి చర్చలు, రెండుసారి చర్చలు, మూడోసారి చర్చల్లో ఏవైతే జెన్యూన్ డిమాండ్స్ ఉన్నాయో, యథార్థంగా వాస్తవంగా మన పిల్లలకి ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులను గుర్తించి ఆ డిమాండ్స్ ని గౌరవిస్తూ మొట్టమొదట గత ముప్పై సంవత్సరాల నుంచి లేని గర్ల్స్ హాస్టలే గాని అదనపు బాయ్స్ హాస్టలే గాని సుమారు నూట మూడు కోట్ల రూపాయలతోటి మంజూరు చేయడము.